Praise the lord. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. రాత్రికాల సమయం నుంచి ఇప్పటి వరకు మనల్ని కాచి కాపాడి భద్రపరిచిన మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకమందున ప్రభువా, మీకు బంగారు పాదములకి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఏ పాటి వారం తండ్రి, గట్టి పరకంటే హీనమైన వాళ్ళం ప్రభా, ఎందుకు పనికిరాని వారం తండ్రి. అట్టి మమ్మల్ని సజీవమైన రెక్కల చోటును కాచి కాపాడి భద్రపరిచి రాత్రికాల సమయంలో గాఢ నిద్ర కలగజేసి మాకు ఈ ఉదయకాల సమయం ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. అయ్యా, ఏ పాటి వారం తండ్రి, బలహీనులమైనా బుద్ధిహీనులమైన ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది ఆత్మలు నశించిపోతుండగా అట్టి వారిలో మమ్మల్ని లేకుండా కంటి పాప వలె కాపాడుతున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు మాట్లాడే దేవుడునైనా చేయి విడిచిపెట్టే దేవుడు కాదునైనా. మేము మీ చేయి విడిచిపెట్టినను కూడా మీరు మా చేయి విడిచిపెట్టకుండా కాచి కాపాడి భద్రపరుస్తారు తండ్రి. అందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము ఏమై ఉన్నాం అది మీ కృపయేనైనా, మా యొక్క అర్హతను బట్టి కాదు నాయనా, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి. పరిశుద్ధుడా, మీ యొక్క కృపను బట్టి మేము ఇలా ఉన్నాం తండ్రి. ఈ సెకను ఎంతోమంది ఆత్మలు, ఎంతో మంచివారు, ఎంతో గొప్పవారు, వారందరూ కూడా నశించిపోతున్నా కూడా మీరు మా చేయి విడిచిపెట్టట్లేదు తండ్రి. అది మీ మీ కృపయేనైనా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తుంది తండ్రి. అలాగే ఈ ఉదయకాల సమయంలో ఎంతోమంది ఉద్యోగాల నిమిత్తాలు పలు ప్రాంతాలకు వెళ్తున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకొనైనా వారందరు రాకపోకలు ఎందు సహాయం దయచేయండి ప్రభా. యెహోవా నీ రాకపోకలు కాపాడిన సెలవిచ్చినట్లుగా మీరు ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి రాకపోకలు సహాయం దయచేయనైనా. సమస్త మెరిగిన దేవాది దేవ, సమస్తము సాధ్యమైన మహోన్నతుడ, మీ తప్ప మాకు దేవుళ్ళు లేరు తండ్రి. అలాగే ప్రతి నిమిషము ప్రతి సెకను కూడా కంటి పాప వలె కాచి కాపాడి భద్రపరిచినైనా స్తోత్రంనైనా స్తోత్రం, స్తుతి స్తోత్రంనైనా, పరిశుద్ధ స్తోత్రంనైనా. ఒకరిని తల్లి వాడిని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి, నమ్మదగిన వాడివి నైనా. మమ్మల్ని కాచి కాపాడి భద్రపరచండి ప్రభా. అలాగే మా పనులన్నింటిలో కూడా మీరే తోడుగా ఉండండి ప్రభు. ఉద్యోగ నిమిత్తంలో మా అనేక కార్యములు కార్యక్రమాల్లో మా వంతు బాధ్యత మేము సక్రమంగా నిర్వర్తించుకునే విధంగా మాకు సహాయం దయచేయనైనా. సమస్తం ఎరిగిన దేవా, అలాగే ప్రతి ఒక్క చోట కూడా మేము ఎక్కడికి వెళ్తున్నా కూడా అక్కడ దేవదూతను కావలిగా ఉంచండి ప్రభు. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగ నిమిత్తమే ఆడబిడ్డలు ఎంతో దూర ప్రయాణాలు చేసి గృహం చేరుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. వారి చుట్టూ కంచి వేసి కాచి కాపాడి భద్రపరిచినైన సమస్త పెరిగిన దేవా. అలాగే ఈ ఉదయకాల సమయంలో వెళ్ళవలసిన వాళ్ళు కూడా జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్న అవసరతలు తీర్చండి ప్రభా. అలాగే సకాలంలో పనులు నిర్వర్తించుకునే విధంగా అట్టి హృదయాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టి తాకి స్వస్థపరిచినైన పరలోక వైద్యుడు నీవేనైనా యేసయ్య మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. యహలోక వైద్యం చేత వైద్య వైద్యం చేత వైద్యం చేయించి వారికి ఉన్న పూర్తి అనారోగ్య సమస్యలన్నీ మీ యొక్క అభిషక్త రక్తదాలతో పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. మీ మీద అలాగే మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చినట్లుగా మీ మీద ఆధారపడే హృదయం ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. నన్ను కూడా నన్ను మమ్మల్ని కూడా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అలాగే బిడ్డలు చక్కబెట్టుకుంటూ ప్రతి ఒక్క స్త్రీకి తన వంతు పాత్రను నిర్వర్తించుకునే విధంగా సహాయం దయచేయనైనా భర్తని బిడ్డలను చక్కబెట్టుకుంటూ కుటుంబ బాధ్యతలు మీరే తోడుగా ఉండండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. కుటుంబం కట్టబడట్లో మీ మీ యొక్క పాత్ర నిర్వర్తించండి ప్రభా. అలాగే భర్తకు లోబడే హృదయం, భార్యకు భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇచ్చి ఒకరికొకరు సమాధానంగా ఉండాలి తండ్రి. ఏ ఒక్కరు చెయ్యి విడిచిపెట్టకనైనా సహాయం దయచేయండి ప్రభా. అలాగే మేము అన్యుల మధ్యలో ఉంటున్నాం తండ్రి, తలగా ఉంచుతాను కానీ తాగుగా ఉంచని సెలవిచ్చిన మహోన్నతుడు మీరేనైనా. ఎంత ఎదిగిన ఒదిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఆకు చాటు పిందు వల్ల అణిగి మణిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మీ యొక్క నామమునికి అతిశయపడే హృదయాలను ఇవ్వనైనా. అలాగే మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామంకి హెచ్చింపించే హృదయాలు మాకు ఇవ్వనైనా. సమస్త మెరిగిన దేవాది దేవ. అలాగే ఎంతోమంది ఎగ్జామ్స్ రాస్తున్నారు తండ్రి, వారి ఎగ్జామ్ సెంటర్లకు సకాలంలో చేరుకునే విధంగా సహాయం దయచేయనైనా. ఎగ్జామ్స్ కూడా జ్ఞానం కలిగి వివేకం కలిగి పట్టుదలతో చదివి రాసుకునే రాసే హృదయాన్ని ఇవ్వండి ప్రభు. వారి యందు మీరే ఉండి రాయించండి ప్రభు. జ్ఞానం కొదవగా ఉంటే అడగమన్నారు తన జ్ఞానమును జ్ఞాపక శక్తి నడవడకను సత్ప్రవర్తనను క్రమము క్రమశిక్షణ ఇప్పటి నుంచి ఆ బిడ్డలకు అలవాటు చేయండి ప్రభు. చెడు సహవాసాలు తోడు లేకూడదు తన సా అపవాదేసి అగ్నిబాణములకు ఆ బిడ్డల్లో తావు ఉండకూడదు. తన యవ్వన కాలంలో ఎంతోమంది పడిపోతారు తండ్రి. అట్టి హృదయాలను తీసివేయండి ప్రభా. మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే హృదయాన్ని ఆ బిడ్డలకు ఇప్పటి నుంచి ఇవ్వండి ప్రభా. అలాగే ఇంకా ఎవరైతే ఆరోగ్య ఆరోగ్య సమస్యలకి అలాగే ఇంకెవరైతే బాధపడుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా. క్రిస్టియన్స్కి రెంట్ ఇవ్వట్లేదని చాలామంది బాధపడుతున్నారు తండ్రి. మీ చిత్తమైతే వారికి కూడా ఒక నూతన గృహంలో ఏర్పాటు చేయండి ప్రభా. అలాగే ప్రతి ఒక్కరిని అలాగే ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్నారు తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకొని సకాలంలో ఒక ఉద్యోగం ఏర్పాటు చేయండి ప్రభా. ఆ బాధ్యతలు సకాలంలో నిర్వర్తించుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. మీ చిత్తం మా పట్ల నెరవేర్చండి ప్రభా. మా ఇష్టానుసారం లోక సంబంధమైన వాటితో కూరుకుపోకుండా ఏం తిందము, ఏం తాగుదము, ఏం ధరిందము అని అపహాస్యాలు కూర్చునే చోట కూర్చోకుండా మీ చిత్తం అయితే మేము ఎక్కువ సమయం మీ యొక్క వాక్యాన్ని హృదయంలోకి ధ్యానించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఎక్కువ సమయం మీతో నడవాలి తండ్రి, మీతో సహవాసం కలిగి ఉండే హృదయాలు మాకు ఇస్తారని మా హృదయం నుంచి వచ్చిన చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.